హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేనైతే ఈరోజు మీకు మరొక పవర్ఫుల్ స్విచ్ వర్డ్ అయితే చెప్పడానికి మీ ముందుకు వచ్చానండి. ఈరోజైతే ఇప్పుడు చెప్పబోయే వీడియోలో అమ్మవారి మంత్రం కాదండి, ఇది వచ్చేసి మనకి స్విచ్ వర్డ్ అనమాట. మనకి దైవ బలం అనేది ఎంత ఉంటుందో యూనివర్స్ అంటే సైన్స్ పరంగా కూడా అంతే మనకి బలం అనేది ఉంటేనే మనం చాలా చక్కగా పైకి ఎదుగుతామండి. దానికోసమైతే మేము ఇప్పుడు మనీ అట్రాక్షన్ కోసం ఒక మంత్రాన్ని, అదే ఒక స్విచ్ వర్డ్ అయితే చెప్పబోతున్నాను. అది ఏమిటి అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తానండి. అలాగే నెలలో ఫస్ట్ తారీఖున, ఫస్ట్ రోజు అంటే ఫస్ట్ తారీఖున ఈ స్విచ్ వర్డ్ని ఏ సమయంలో చెప్పాలి అంటే కనుక 11:11, 11 గంటల 11 నిమిషాలకైతే ఈ స్విచ్ వర్డ్ని మనం చెప్పుకోవటం జరిగిందండి. ఎందుకు అంటే కనుక ప్రతి నెల కూడా మనకి ఏదో ఒక, అంటే లాస్ట్ మంత్ మనం 8/8 అనేది చాలా చాలా విశేషవంతమైన రోజని చెప్పుకున్నాం కదా. అట్లాగే నెలలో ఫస్ట్ తారీఖున, ప్రతి నెల కూడా ఫస్ట్ తారీఖున ఈ వర్డ్ని చెప్పుకుంటే కనుక మనకి మనీ అనేది అట్రాక్షన్ అవుతుందండి. మనీ అనేది చాలా తొందరగా మనల్ని చేరుతుంది. దానికోసం అయితే I am a money magnet, I am a money magnet ఈ స్విచ్ వర్డ్ని 11 గంటల 11 నిమిషాలకి 11 సార్లు అయితే తప్పకుండా చెప్పుకోండి. ఉదయం కుదరని వాళ్ళు రాత్రి సమయంలో అయినా చెప్పుకోవచ్చు. ఆ సమయంలో చెప్పుకోవటం వలన మనకి మనీ అనేది ఇంకా త్వరితగతిన మనకి చేరుతుంది కాబట్టి ప్రత్యేకంగా చెప్పడం జరిగిందండి. అలాగే ఇంతకుముందు వీడియోస్లో నా ఛానల్ స్టార్టింగ్ అనేది నేను ఫుడ్ గురించే పెట్టానండి. అందుకని అప్పుడప్పుడు ఫుడ్ వ్లాగ్స్ అనేవి కూడా చేయాలనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని. ఇప్పుడైతే కనుక మీకు పవర్ఫుల్ స్విచ్ వర్డ్ చెప్పాను కదా, ఉదయం కుదరని వారు సాయంత్రం అయినా సరే 11 గంటల 11 నిమిషాలు అనే సమయంలో 11 సార్లు ఈ స్విచ్ వర్డ్ని చెప్పుకున్నట్లయితే మనీ అనేది అట్రాక్షన్ అవుతుందండి. మనీ మ్యాగ్నెట్ అంటే అయస్కాంతంలాగా డబ్బు అనేది మనకి చేరుతుందనమాట. ధనం అనేది ప్రవాహంలా మనకి వస్తుంది. ఇది యూనివర్స్కి సంబంధించిన పవర్ఫుల్ స్విచ్ వర్డ్ అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా జపించండి. మీ యొక్క ధన సమస్యల గురించి, డబ్బు పరమైనటువంటి అవసరాల గురించి సమస్య అనేది తీరిపోతుంది. డబ్బు అంతలా మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చేటువంటి powerful switch word money magnet మంత్రాన్ని, స్విచ్ వర్డ్ని అయితే విన్నారు కదా. నా ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. Thanks for watching this video. స్వస్తి.